నిన్న మా ఊర్లో కరెంటు వైరు తెగిపడి ఒక ఆవు అయితే చనిపోయింది. హాయ్ ఫ్రెండ్స్, అసలు ఏం జరిగిందంటే వాన వచ్చే కలికి రెగ్యులర్ గా ఆవును కట్టేసే దగ్గర నీళ్ళు అయితే నిలబడిపోయాయి. ఇంకా మా మామ అయితే వాటికి నీళ్లు పెడతామని చెప్పేసి ఎర్ర దగ్గర అయితే కట్టేశాడు. ఇంకా నైట్ని కట్టేసి మా మామ అయితే నీళ్లు పెడతా ఉన్నాడు. ఇంకా వెంటనే కరెంటు వైరు తెగి అయితే మా మామ మీద అయితే పడిపోయింది. ఇంకెలాగోలా ఆయన అయితే తప్పించుకున్నాడు, చిన్న ఫ్రాక్చర్ తో తలకు గాయమైంది. ఆయన తప్పించుకున్న వెంటనే దురదృష్టవశాత్తు ఆ వైరు వెళ్ళేసి ఆవు మీద అయితే పడిపోయింది. ఇంకా ఆవు అలా ఇలా కదలలేక గిలగిలా కొట్టుకొని అక్కడైతే చనిపోయింది. ఇలా జరగడం నాకైతే చాలా అంటే చాలా బాధ అనిపించింది. అందులో కాక ఆవు అయితే ఉట్టావు కూడా కాదు, ఇప్పుడైతే ప్రెగ్నెంట్ ఆవు అయితే. ఇంకా వెంటనే కరెంట్ వాళ్ళని పిలిపించి కరెంట్ మొత్తం అయితే సరి చేసాము. ఇలా వానలు పడినప్పుడు మీరు కూడా మీ ఊర్లో అయితే చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ వీడియో ఎందాక వెళ్తుందో నాకైతే తెలియదు, కానీ వెళ్ళిన వాళ్ళైతే కంపల్సరీగా షేర్ అయితే చేయండి. ఎందుకంటే ఇలా చేయడం వల్ల ఇలాంటి జరగకుండా ముందు జాగ్రత్తలు అయితే తీసుకుంటారు. ఇంకా కరెంటు పొయ్యిలకు అడ్డంగా ఉన్న ఆ చెట్లు అయితే నేనైతే కొట్టేశాను. మీరు కూడా వానాకాలం చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. కరెంటు వైర్లకు అడ్డంగా ఉన్న ఈ చెట్లను అయితే కొట్టండి. అలా కొట్టడం వల్ల ఏమవుతుందంటే కరెంటు వైర్లకు అడ్డంగా ఉన్న చెట్లు తగిలి ట్రిప్ అవ్వకుండా అయితే ఉంటుంది. ఈ ఆవు చనిపోవడం వల్ల నాకే కాదు మా ఊళ్ళకైతే చాలా అంటే చాలా బాధ అయితే అనిపించింది. ఇలా జరగకుండా మీరు కూడా మీ ఊర్లో అయితే ఆరు నెలలకు ఒకసారి వైర్లు అయితే చెక్ చేసుకుంటుండండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.